Hi hello నమస్తే, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni's vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చలికాలంలో ప్రతి ఒక్కరూ తినవలసిన ఈ రెసిపీ, ఎంతో ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది వెల్లుల్లి ఫ్లేవర్తో, మెంతికూర వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం చపాతి దేంట్లోకైనా సులువుగా చేసుకుని తినగలిగేంత అద్భుతంగా ఉంటుందండి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా మెంతికూర చేదుంటుందని తినరు కదా, ఇలా చేసి పెట్టండి, తప్పకుండా అద్భుతంగా తినేస్తారు. మీకు కూడా ఖచ్చితంగా నచ్చేస్తుంది. రెండు పెద్ద సైజు మెంతికూర కట్టలను అయితే తీసుకున్నాను. సుమారు ఇవి అరకిలో వరకు ఉంటాయి ఖచ్చితంగా. అలాగే దీనికి క్వాంటిటీగా ఒక యాభై వెల్లుల్లి రెబ్బలు, మూడు టమాటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఒక రెండు వరకు తీసుకున్నాను. ఈ వీటిని కాడలతో సహా కట్ చేసుకుంటున్నాను నేను. చూడండి, ఈ విధంగా మెంతికూరను కాడలతో సహా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని అన్నిటిని అయితే పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, టమాటాలు, మెంతాకు పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండిలు పెట్టుకొని బాండిలు హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల శనగలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మూడు టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి చిటపటలాడేంత వరకు, కమ్మని స్మెల్ వచ్చేంత వరకు ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అంత ఫ్లేవర్ఫుల్గా ఉండదు ఈ కర్రీ. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకొని మనం మిక్సీకి అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బాండిల్లో ఆయిల్ వేసి కొంచెం హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న మెంతి కూరనైతే కొంచెం ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇది ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇది పక్కన పెట్టేశాక అదే బాండిల్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఈ కర్రీకి. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని నేను ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేశాను. అలాగే జీలకర్రని యాడ్ చేశాను, ఆవాలు. ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వెల్లుల్లి రెబ్బలు వేపుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కొంచెం మూడు పచ్చిమిర్చి కూడా వేసుకొని అలాగే తగినంత ఉప్పు, బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాలను కూడా వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు వేసుకొని ఇవి మెత్తగా అయ్యేంత వరకు మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యాక తగినంత కారాన్ని అయితే నేను యాడ్ చేశాను.
ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకునే ఈ పేస్ట్ని అయితే యాడ్ చేద్దాం. అలాగే దీంట్లో ఈ మిక్సీ జార్లో కొంచెం వాటర్ని వేసుకొని ఈ వాటర్ని కూడా నేను వేసేస్తున్నాను. ఇది పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ విధంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈ పేస్ట్లోని ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అప్పుడు మనం అప్పటి వరకు ఇలాగే తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది, జాగ్రత్త. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయింది కదా, మనం వేయించి పెట్టుకున్న మెంతి కూరనైతే దీంట్లోకి యాడ్ చేశాను. ఇది బాగా కలుపుకుంటూ తిప్పుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా తిప్పుకుంటూ కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం దీనిని ఇప్పుడు మూత పెట్టుకొని ఇది ఆకులో ఈ ఆకు పచ్చి వాసన పోయేంత వరకు మనం మూత పెట్టుకొని స్లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఉంచుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు, చూడండి. ఇప్పుడు మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాల వరకు మనం ఇలాగే వదిలేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈలోగా మనం రెండు టేబుల్ స్పూన్ల నేను వెన్ననైతే యాడ్ చేశాను. ఈ వెన్న ఖచ్చితంగా ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఈ వెన్నతో మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ మెంతి కూర. ఇవి కరిగేంత వరకు తిప్పుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని దీనిని వదిలేద్దాం. ఎటువంటి మసాలాలు లేకుండా చేసుకునే ఈ కర్రీ వెల్లుల్లి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడే సర్వ్ చేసుకునే పని అయితే ఈ విధంగా ఈ క్వాంటిటీలో ఉన్నప్పుడు సర్వ్ చేసుకోకూడదు. కోసేపు ఆగి సర్వ్ చేసుకునే పని అయితే ఒక గంట తర్వాత ఈ క్వాంటిటీ సరిపోతుంది, మళ్ళీ గట్టి పడిపోతుంది కర్రీ. చూడండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడే ఉప్పు చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఇలా తిప్పుతూ ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ వెల్లుల్లి మెంతి కూర ఫ్లేవర్తో ఉండే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? చేస్తారా? చేయండి. మరి వీడియో చూస్తూ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మీ Tirumala. Thank you for watching.